సభకు నమస్కారం. వేదికపై ఆసీనులైన మా గురువర్యులు ఆచార్య పంతంగి వెంకటేశ్వర్లు గారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ, వేదిక మీద పెద్దలందరికీ పేరు పేరున నమస్సులు తెలియజేస్తూ, ఈరోజు శ్రీ సృజన సాహితీ సేవా ట్రస్ట్ ఆవిష్కరించినటువంటి నేటి కథానాయకి నామని సుజనాదేవి గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఐ లవ్ మై ఇండియా అనే నవల పైన సమీక్ష, అది సంక్షిప్త రూపంలో సమీక్ష నిర్వహించుకునే అవకాశం దొరికినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. నవల ఇంత క్రితం చెప్పినట్లుగా వరంగల్ జిల్లాలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందినటువంటి అంపశయ్య నవీన్ గారి ప్రప్రథమ నవలల పోటీలో ఐ లవ్ మై ఇండియా అనే ఈ నవలకు ప్రథమ బహుమతి వచ్చింది. ఈ సందర్భంగా సుజనాదేవి మేడం గారికి అభినందన తెలియజేస్తున్నాను. వారు రాసిన ప్రతి రచనలో ఏదో ఒక బహుమతి వారికి రావడం అనేది అత్యంత సాధారణమైన విషయం. అయితే నవల విషయానికి వస్తే ఎన్ని రచనలు చేసినప్పటికీ ఒక రచయితకి నవల రాస్తే కానీ ఆ సంతృప్తి దొరకదు. ఎందుకంటే నవలలో సమగ్రత అనేది ఉంటుంది. నవల రాస్తే కానీ ఒక జీవితం యొక్క పూర్తి స్వరూపాన్ని తెలుసుకోలేము అని ఈఎం ఫార్స్టర్ గారు మాట చెప్తారు. Being a novelist, I consider myself superior to the saint, the philosopher and the poet, for all great masters of a different bits of man alive, but never get the whole hug. The novel is one bright book of life అంటారు. అంటే ఒక నవలలో పూర్తి సమగ్రత వస్తుంది. ఒక కథ, ఒక కవిత్వము చెప్పినప్పుడు కొన్ని పార్శ్వాలు మాత్రమే చెప్తాం, కానీ నవలలో పూర్తి విషయాలు మనం చెప్పుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నవల చెప్తే కానీ ఆ సంతృప్తి అనేది ఉండదు అని చెప్తారు. తెలంగాణ నవల జనజీవిత చిత్రణ అనే అంశం మీద పరిశోధన చేసినటువంటి నేను మా గురువరేణ్యులు ఆచార్య పంతంగి వెంకటేశ్వర్లు గారి పర్యవేక్షణలో, వారి మార్గదర్శనంలో పర్యవేక్షణ చేసి పిహెచ్డి పట్టా పొందిన నేను ఈ నవల మీద మాట్లాడాల్సి రావడం, అందున నామని సుజనాదేవి గారి సమగ్ర సాహిత్యంలో మొట్టమొదటి నవల గురించి మాట్లాడాల్సి రావడం యాదృచ్ఛికమే అయినా అదొక మహాభాగ్యంగా నేను భావిస్తున్నాను. నవల అంటే నిత్య నూతనమైనటువంటిది. నవల అనే పదానికి అర్థం స్త్రీ అనే అర్థం. నిత్య నూతనమైనటువంటిది. నవలా ప్రస్థానం చాలా సుదీర్ఘ కాలంలో భారతీయ భాషల్లో ఎక్కడో దుర్గేశనందిని బెంగాలీలో వచ్చినటువంటి ఎయిటీన్ సిక్స్టీ ఫోర్లో బంకించంద్ర చటర్జీ రాసినటువంటి నవల మొదలుకొని తెలుగు సాహిత్యంలోకి వచ్చేసరికి కొక్కొండ వెంకటరత్నం గారు రాసినటువంటి నవల మొట్టమొదటిదని, తర్వాత ఇదంతా చరిత్ర ఉంది. కానీ నేను మేడం రాసినటువంటి ఈ నవలలో విషయానికి వస్తే, ఇది ముల్కనూరు సేవా ట్రస్ట్, ముల్కనూరులో జరిగేటువంటి ప్రపంచవ్యాప్తంగా ముల్కనూరులో జరిగేటువంటి సేవా ట్రస్ట్కి సంబంధించినటువంటి అంశం ఉంటుంది. ఇందులో మాధవరావు, పూజ, ప్రశాంత్ ప్రధాన పాత్రలు. ఈ మాధవరావు గారు గ్రామ సేవ చేస్తూ ఉంటాడు. పెద్ద మనిషి, వంద ఎకరాల ఆసామి. ఈ సేవలో భాగంగా ఊరందరినీ కాపాడుతూ ఉంటాడు. తన మనవరాలు పూజ పాశ్చాత్య దేశంలో ఉంటుంది. ఆమెకి ఈ భారతదేశం అంటే గౌరవం తక్కువగా ఉంటుంది. సరిగ్గా ఇప్పటి జనరేషన్ పిల్లలకి ఏ విధమైనటువంటి అభిప్రాయం ఉంటుందో పూజకి అలాంటి అభిప్రాయం ఉంటుంది. ఓ సందర్భంలో మాధవరావు గారు గాయపడతారు. ఆయన అనారోగ్యం పాలై హాస్పిటల్లో ఉన్నప్పుడు అతన్ని ఇండి ఆ అమ్మాయిని పూజని భారతదేశానికి రప్పించాలనే సంకల్పంతో రప్పించి ఇక్కడ మాధవరావు గారు ఏ విధమైనటువంటి సేవ చేశారు, ఇక్కడి గ్రామాల్లో అతనికి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజల మధ్యలో ఆయనకి ఏమి ఏ రకమైనటువంటి గౌరవ మర్యాదలు ఉన్నాయి, ఈ దేశం ఏంటి, ఈ సంస్కృతి ఏంటి, ఈ సంప్రదాయం ఏంటి, ఇలాంటి అంశాలన్నీ దీంట్లో వస్తూ ఉంటుంది. ఇందులో చాలా విషయాలు మాట్లాడాలి అనేటువంటి భావన నాకుంది. దీనికి ఈ పుస్తకం నూట ఎనభై పేజీల పుస్తకం ఇది. సంక్షిప్తంగా కథ ఇదే. దీంట్లో ఏం చెప్తుందంటే దేశభక్తి, మన సంస్కృతి, సంప్రదాయాలు, విలువలు, ఐ లవ్ my India, India యొక్క గొప్పతనాన్ని ప్రేమించడానికి సహేతుకమైనటువంటి కారణాలు చూపించినటువంటి నవల ఇది. ఇందులో ముందు మాటలు రాసినటువంటి వాళ్ళల్లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత అంపశయ్య నవీన్ గారు, అదేవిధంగా రామ్ భాస్కర్ రాజు గారు, తర్వాత అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి గారు, వేముల శ్రీనివాసులు గారు దీనికి చక్కని ముందు మాటలు అందించారు. ఇందులో ఒక మాట చెప్పారు తను, ఏదైతే ఈ అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి గారి నాన్నగారు స్ఫూర్తితో, వారి నాన్నగారి పేరు, ఆ స్ఫూర్తితో నేను ఈ మాధవరావు పాత్రను తీసుకొని రాశానని చెప్పారు. వారు ఈ మాట వింటే చాలా సంతోషించేవారేమో అని నాకు అనిపించింది, వేముల శ్రీనివాసులు గారు. తర్వాత మన భారతదేశం అంటేనే, చివరిగా ఒక మాట, మన భారతదేశం అంటేనే కుటుంబ బాంధవ్యాలకు అనుబంధానికి నెలవైనటువంటి ప్రాంతం ఇది. అన్ని రకాలైనటువంటి అనుబంధాలను ప్రోగు చేసుకున్నటువంటి భారతదేశంలో ఇండియాను ప్రేమించడానికి కారణాలు చెప్పాలి అంటే మనం ఒక ఉపన్యాస రూపంలో చెప్తే ఇప్పటి తరానికి అందే అవకాశం లేకపోవచ్చు. కానీ ఒక నవలా రూపంలో చెప్తే ఖచ్చితంగా నవలకి ఏముంటుందంటే పఠనాశక్తి ఉంటుంది. నవల మొదటి పేజీ కనుక మొదలు పెడితే, చదవడం అధ్యయనం మొదలు పెడితే పూర్తయిపోయేంత వరకు ఇంకా నవలను వదిలిపెట్టం. కొండకొచ్చో ఆకలి దప్పిక కూడా ఉండదు. అది నవలకుండే శక్తి. అందుకే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, చాలామంది పెద్దలకి నవలలు చదవడానికి మనం అలవాటు పడితే ఆ నవల పూర్తయ్యేంత వరకు మనసు పట్టదు. ఆ శక్తి నవలకు ఉంటుందన్నమాట. అన్ని విషయాలు నవలలో ఉంటాయి. నవలలో చదవ నవలను చదివి అర్థం చేసుకోవడానికి పెద్ద పాండిత్యం ఉండనక్కర్లేదు. జరుగుతున్న సంఘటనల్ని యథాతథంగా మనం చూడొచ్చు. అసలు మన ఊహల్లో ఒక సినిమా చూస్తున్నటువంటి భావన నవలల్లో కలుగుతుంది. ఇలాంటి నవలను అద్భుతంగా, భారతదేశం అంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అని ఆ మధ్య ఒక సినిమా వచ్చింది. కుటుంబం చుట్టూ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. ఈ సిరిమల్లె చెట్టు ఏమిటి అంటే కుటుంబం. సీతమ్మ వాకిలి అనేది మన భారతదేశం యొక్క ఈ ప్రాంగణం. ఈ విశాల భావనను అద్భుతంగా తీసుకొచ్చి ఒక నవలలో ఇమిడించి తన వంతు సహకారం. నవీన్ గారు ఒక మాట అన్నారు ముందు మాట రాస్తూ, ఎవరి సేవ వాళ్ళు చేస్తారు, ఎవరి పరిధిలో వాళ్ళు చేస్తారు. ఒకరు మాట్లాడుతూ చేస్తారు, ఒకరు రాస్తూ చేస్తారు, ఒకరు ఇస్తూ చేస్తారు. ఇక్కడ నామని సుజనాదేవి గారి ప్రత్యేకత, గొప్పతనం ఏమంటే, ఇటు తను రాస్తున్నారు, ఇస్ అక్షరాన్ని ఇస్తున్నారు, అక్షరాన్ని ఇస్తూ ట్రస్ట్ కూడా నిర్వహించి ఇతోధికమైనటువంటి సమాజం నుంచి తీసుకున్న దానికంటే మళ్ళీ రెండు రెట్లు ఎక్కువగా ఇవ్వడానికి ఇంత గొప్ప సంకల్పం చేశారు. వారి సంకల్పాన్ని కేవలం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా, ఆ మాటకొస్తే ప్రవాస భారతీయులు ప్రపంచవ్యాప్తంగా ఈ సేవా ట్రస్ట్ అద్భుతమైనటువంటి సేవలను అందించి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ, చివరికి వారు ఈ ఇందులో ఒక వైవిధ్యం నేనేం గమనించానంటే, నవల రాస్తూ పద్యం రూపంలో అంకితార్పణ చేశారు. పద్యం రూపంలో అంకితార్పణ చేశారు. అదొక వైవిధ్యం అనిపించింది. చాలా చక్కని విషయం ఇది. వారు కూడా చదివారు. ఈ విఘ్నముల తొలగించిన విఘ్నపతికి శరణమిచ్చి ప్రోచిన తల్లి శారదకును దయను జగతిగా చెడి ఆది దంపతులకు నెలమి భక్తితో అంకితం విచ్చుదానా. వీరందరికీ అంకితం చేశారు. నేను కూడా ఈ సంక్షిప్త సమీక్షను నేను విఘ్నపతికి, శారదకు, ఆది దంపతులకు అంకితం ఇస్తున్నాను. ధన్యవాదాలు.